హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఈ వీడియోలో నేను మసాలా వడ ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా బాగుంటుంది. ఈ వడ ఏంటంటే సాయంత్రం ఈవినింగ్ టైంలో తినేదానికి స్నాక్స్ లాగా బాగుంటుంది. చూపిస్తాను చూడండి. చూడండి, దీన్ని బాగా రెండుసార్లు కడిగేసుకున్నామండి. మిక్సీలో వేసుకొని ఒక్కలు ముక్కలుగా పట్టుకోవాలండి, బాగా మెత్తగా పట్టొద్దు. పచ్చెనగపప్పు ఇది మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తాను. చూడండి, పప్పు ఇట్లా వేసుకోవాలండి మసాలా వడకి ఒక్కలు ముక్కలుగా. దీంట్లో అసలు వాటర్ ఏమి వేయలేదు, మనం నానబెట్టిందేను. మనం ఏంటంటే ఆనియన్స్ అవి వేసి కలుపుకుంటాం కదా, అప్పుడు ఎటు చెమ్మ వచ్చేస్తుందండి, సరిపోతుంది. నీళ్ళు అయితే వేసుకోవద్దు, మీరు వేసుకునే పని అయితే. దీంట్లోకి మసాలా చూపిస్తాను చూడండి. తెల్లగడ్డలు, పట్టా లవంగాలు రెండు వేసుకుంటున్నాం. అల్లం అండి, దాన్ని తరుక్కుంటాము, ఊరిని చూపిస్తున్నామ్మ, తరగాలి.
ధనియాల
ధనియాల పొడి అండి, ధనియాలు ఉన్నా వేసుకోండి, మా దగ్గర పొడి ఉంది కాబట్టి వేస్తున్నారు మా మమ్మీ. దీన్ని బాగా మిక్సీకి వేసేసుకుంటాం. చూడండి, పచ్చెనగపప్పు మిక్సీకి వేసుకుని లేదా దాన్ని ఒక గిన్నెలో వేసేసుకుంటున్నాము. మేము ఒక పెద్ద గ్లాస్ పప్పు వేసామండి. సోడా ఉప్పు, సాల్టు, కొత్తిమీర, పచ్చిమిరపకాయ అండి, ఒక 2-3 కాయలు తరుక్కున్నాం.
కరివేపాకు
కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాం సన్నగా. ఆనియన్స్ 2 పెద్ద సైజు ఆనియన్స్ కట్ చేసుకున్నామండి.
ధనియాలు మొగ్గలు,
ఈ ధనియాలు మొగ్గలు ఇవన్నీ మిక్సీ చేసుకున్నాం కదా, తెల్లగడ్డ అల్లము అది కూడా వేసేసుకుంటున్నాం. మనకేంటంటే బయట కొనే కాడికి ఇంట్లో చేసుకుంటే చాలా వస్తాయండి. మనకి గ్లాస్ పప్పు కూడా చాలా వడొస్తుంది. నేను చూపిస్తాను ఎన్ని వచ్చేది. టేస్ట్ కూడా బాగుంటాయి. వీటిలో అయితే ఎక్కువ వాటర్ వేయొద్దండి, నానేసిన పప్పు వాటర్ సరిపోతుంది. అదే అవి నానుంటాయి కదా, ఆ తడే సరిపోతుంది, అస్సలు వాటర్ వేయొద్దు. మనం ఇప్పుడు ఆనియన్స్ అవి వేసాం కదా, వాటర్ వచ్చేస్తాయి. చూడండి, మనం ఆయిల్ పెట్టేసుకున్నాం, ఈ లోపల హీట్ ఎక్కుతుంటుంది. అంతేను, కలిపేసుకున్నాం. ఇంకా ఆయిల్ హీట్ ఎక్కితే మనం వేసేసుకుంటాం.
ఇలా తీసుకోవాలి ముద్ద.
చూడండి, ఇట్లా క్లాత్ ప్లేట్ మీద వేసుకొని ఈ విధంగా తట్టుకోండి, బాగా వస్తాయి వడలు.
ఎప్పుడైనా అండి వడలు కాదు బోండాలు కాదు ఏదైనా హై ఫ్లేమ్లో కాల్చుకోవద్దు, లో ఫ్లేమ్లోనే కాల్చుకోండి. లేదంటే లోపల కాలిపోతుంది. హై ఫ్లేమ్లో పైకేమో నల్లగా అయిపోతాయి, లోపల కాలవు. లో ఫ్లేమ్ ఏంటంటే బాగా కాలుతాయి మనకి. ఇంకా అన్నీ ఇదే విధంగా వేసేసుకుంటామండి. వడలు అయితే చాలా టేస్ట్ ఉంటాయి, ఒకసారి చేసుకొని చూడండి. అసలు వీటిలో చట్నీ కూడా ఏం అవసరం లేదండి, తినేయొచ్చు. ఏదైనా చట్నీ చేసుకోవాలంటే కారం ఏదన్నా చేసుకొని, మేమైతే ఇప్పుడు వీటిలోకి ఏం చేసుకోవట్లేదు. అంతే, అన్ని ఈ విధంగా చేసుకొని వేసేసుకోవడమే. చూడండి, కాలిపోయాయి వడలు. చూడండి, ఇక్కడ కూడా ఒక వాయి తీసేయమండి. మనకి గ్లాస్ పప్పుకి అసలు ఎన్ని వడలు వచ్చాయి చూడండి. ఇంట్లో చేసుకుంటే అయితే చాలా మేలు. ఇవి కూడా తీసేసుకుంటాం. మా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏదన్నా వీడియోస్ ఏదన్నా వంటలు కావాలంటే కామెంట్ చేయండి.
మసాలా వడ పులుసు భలే ఉంటుంది కవిత, ఎండలకి సగివు కదమ్మా అలా.
మసాలా పులుసు కూడా నేను ఈ వడలు ఏంటంటే కూరకండి చేసేది, నేను కూర కూడా పెడతాను. ఆల్రెడీ మొత్తం వడల పులుసు పెట్టుంది, కావాలన్న వాళ్ళు చూడండి. చూడండి, అయిపోయింది. ఇదే విధంగా చేసుకోండి. Thank you for watching.